సీఎం జగన్ రాయి దాడి వ్యవహారం సంబంధించి రోజుకో మలుపు తిరుగుతున్న పరిస్థితి. ఇది మొదట ఒక అగంతడుగు చేశాడు ఎవరో గుర్తు తెలియని వ్యక్తి అని ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి టీడీపీ సీనియర్ నాయకుడు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి అయినటువంటి bonda uma చేయించాడు అనే దాకా వచ్చింది. ఇక్కడైతే ప్రస్తుతం చాలామంది అయితే మనం ప్రస్తుతం bonda uma ఇంటికాడే ఉన్నాము. ఇది అసలు అడుగుదాం, ఇక్కడ ఉన్న కొంతమంది కార్యకర్తలు అందరూ కూడా ఉన్నారు. అన్న, ప్రధానంగా చూస్తే ఇక్కడ సీఎం దాడి వ్యవహారానికి సంబంధించి bonda uma గారు హస్తం ఉంది ప్రధానంగా. ఇక్కడ వేముల సతీష్ ఈ నుండి దగ్గరుండి చేయించారనే విమర్శలు చేస్తున్నారు వైసీపీ నాయకులు. ఏమంటారు దాని మీద?
ఇది జగన్మోహన్ రెడ్డి వైసీపీ దిగజారుడుతనం. అంటే వాళ్ళు మొన్నటిదాకా why not 175 దగ్గర నుండి ఆఖరికి ఎమ్మెల్యేలు ఎంపీలని కూడా అభ్యర్థులను కూడా ఎంచుకోలేని పరిస్థితుల్లో, ఎంపిక చేసుకోలేని పరిస్థితుల్లో, ఒకవేళ ఎంపీ ఎమ్మెల్యే ఇస్తానన్నా కానీ మాకొద్దు బాబు అని పారిపోయే పరిస్థితుల్లో, మరి ముఖ్యమంత్రికి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తానన్న ముఖ్యమంత్రి బస్సు యాత్ర చేస్తుంటే ఎక్కడెక్కడ కూడా తుసి యాత్ర అయిపోయేసరికి, ఎక్కడ కూడా జనాలు లేకపోయేసరికి, ఎక్కడ కూడా జనాల్లో నుండి స్పందన రాకపోయేసరికి, ప్రజల్లో నుండి ఎటువంటి స్పందన రాక, ఆఖరికి వాళ్ళ వైసీపీ వర్గాల్లో కూడా ఎటువంటి స్పందన రాకపోయేసరికి ఏం చేయాలో పాలుపోక, ఏ విధంగా అయినా కానీ మైలేజ్ తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో ఇటువంటి డ్రామాలకి మరొక్కసారి మొదలు పెట్టడం జరిగింది.
అంటే ఇక్కడ bonda uma గారికి ఎంతో సన్నిహితులు, ఇప్పుడు ఎవరైతే అటాక్ చేస్తారో ఏమనగా ఉన్నారో సతీష్ అలాగే దుర్గారావు చాలా సన్నిహితులు, టీడీపీ కార్యకర్తలు అంటూ కూడా చెప్తున్నారు. ఇక్కడ కావాలనే చేయించారని వైసీపీ నాయకులు అంటున్నారు. ఏంటి అసలు?
నేను అడుగుతూనే ఉన్నానండి, ఇప్పుడు ముఖ్యమంత్రి VIP సెక్యూరిటీలో ఉన్నాడు. అక్కడ పూర్తి స్థాయి జెడ్ కేటగిరీ సెక్యూరిటీలో అంతమంది పోలీసులు, Sakshi TV channels, Paytm channels, మరి అంతమంది ఉంటే కూడా ఆ కొట్టిన రాయి ఏమైంది అంటే అదేమన్నా కనికట్టు జరిగిందా, లేకపోతే బ్లాక్ మ్యాజిక్ జరిగిందా? ఏదైనా రాయి పెడితే పక్కన పడాలి కదా. ఇంతవరకు ఆ ప్రూఫ్లు ఎందుకు చూపించలేదు? ఇదంతా కూడా పోలీసులు ఆడుతున్నటువంటి డ్రామా. జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక పరిపాలన మీద, ప్రజా వ్యతిరేక పరిపాలన మీద గళమెత్తి మాట్లాడే ఒకే ఒక్క నాయకుడు bonda umamaheswara rao గారు. ఆయన ఆంధ్రప్రదేశ్లో ఆయన ప్రతి ఒక్క విషయం మీద, జగన్మోహన్ రెడ్డి మీద ప్రతిసారి కూడా ప్రజా వ్యతిరేకం చేసిన ప్రతి క్షణంలో కూడా ఆయన ప్రజల మధ్య ఉంటూ జగన్మోహన్ రెడ్డిని, అతని ప్రభుత్వాన్ని తూర్పారబట్టడంలో ముందు వరుసలో ఉండే bonda umamaheswara rao గారు గెలుపు పక్కా సెంట్రల్ నియోజకవర్గంలో.
అంటే నిందితులు ఎవరైతే ఉన్నారో ఈయన వెనక ఉంది bonda uma గారు అంటూ ఒక ప్రధాన ఆరోపణ ఉంది. ఈ నేపథ్యంలో అరెస్ట్ అవకాశాలు ఉన్నాయని నిన్న పెద్ద ఎత్తున పోలీసులు రావడం, ఇప్పుడు కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు అంటున్నారు. ఏం చెప్తారు దానికి?
ఏమంటే ప్రజల మధ్య ఉండే bonda uma గారు, ప్రజల కోసం పనిచేసే bonda uma గారు, ప్రజల సంక్షేమం కోసం చేసే bonda uma గారు ఇలాంటి డ్రామాలు ఆడాల్సిన అవసరం లేదు. ఈ సంఘటనని బేస్ చేసుకొని ఆయన్ని ఇరికించాలని చెప్పేసి గెలవలేక ఏదో రకంగా డిపాజిట్లు తెచ్చుకుందామన్న ఉద్దేశంతోనే ఆడుతున్నటువంటి డ్రామా తప్ప అక్కడ bonda umamaheswara rao గారి ప్రమేయం కనుక ఉంటే ఆయన ఏమన్నా ఎక్కడున్నారు? జనాల్లోనే ఉన్నారు. ఇప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టారు, నిన్న కూడా ప్రజల్లోనే ఉన్నారు. మరి అలాంటి వ్యక్తిని ఈ విధమైనటువంటి అపోహలు, ఆలోచనలు సృష్టించడం అనేది తప్పు.
సీఎం జగన్ దాడికి సంబంధించి bonda uma గారు అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటూ వస్తున్న వార్తలు ఏమంటారు?
ఆయన అరెస్ట్ చేస్తే రావాలిగా, వస్తున్నారు.
అంటే
ఇక్కడ bonda uma గారు అంటే సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో ఒక దేవుళ్ళలాగా ప్రతి కార్యకర్త కానీ ఇంటి డోర్ టు డోరు. ఈరోజు ఎమ్మెల్యే అనే విషయం మల్లాది విష్ణు అని మొన్నటి వరకు అనే అంటంగా మల్లాది విష్ణు ఎమ్మెల్యే అయినా bonda uma గారు ఎమ్మెల్యే అని పిలుస్తారు. ఒక దేవుళ్ళలాగా సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో కొలుస్తారు. ఆయన్ని అరెస్ట్ చేయాలంటే ఎవరి వల్ల కాదు, ఎవరి తరం కాదు. ఆయన సిద్ధపడి ఈయన చేయింది చేశారని చెప్పి ఒక మైనర్ బాణలతో ఒడ్రు సంఘం సంబంధించిన సామాన్య వ్యక్తులతో చేయపోయినా చేశారని చెప్పి నిందేసి ఈయన ఎలా ఇరికేయాలని చెప్పి చేస్తాను తప్పించి ఈయన టచ్ చేయాలంటే ఆయన కార్యకర్తను దాటి వెళ్ళి టచ్ చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను.
అంటే జగన్ దాడికి సంబంధించి ఎవరైతే అరెస్ట్ అయ్యారో నిందితులు A1 A2గా వీళ్ళు అత్యంత సన్నిహితులు bonda uma గారికి అంటున్నారు. ఏంటి దాని?
సెంట్రల్ కాన్స్టిట్యున్సీ మొత్తం ఉమాగారికి తెలిసిన వాళ్ళండి. వాళ్ళు దాంట్లో ఎవరు తప్పు చేసినా చేయపోయినా ఉమాగారు చేసినా చేపిస్తాడా ఏంటి? ఉమాగారికి ఏం సంబంధం? ఒకటి ఆలోచించండి. ఈ సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ డివిజన్కి వెళ్ళినా ఫలానా bonda uma గారు అంటే తెలియని వ్యక్తి వాడు ఉండడు. ఆయన గడప తొక్కని వాళ్ళు వారు లేరు. అలాగా వాళ్ళ ఇంట్లో ఏ సమస్య జరిగినా, ఇంట్లో పెళ్లి జరిగినా, ఏ ఫంక్షన్ జరిగినా ముందుండి అండగా నిలబడే వ్యక్తి bonda uma గారు. మరి వాళ్ళు ఎవరని చేసినా ఉమాగారు చేసినట్టేనా? ఇది ఎంతవరకు కరెక్టు? చాలా తప్పు అది. ఇది ఏంటంటే ఇక్కడ ఢీ కొట్టలేక bonda uma గారిని ఈ ఎల్లంపల్లి అయిన పులేరుగాడు ఢీ కొట్టలేక bonda uma గారిని ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చే అవకాశం చూసి వాళ్ళు ఒకళ్ళు రాయి అయిపోయినా వేశారని చెప్పి ఒక అమాయకుల్ని ఒడ్రు సంఘం సామాన్య వ్యక్తుల్ని రోజుకి డొక్కాడితే కూడు జరగని పరిస్థితి ఉన్న వాళ్ళని ఇరికిచ్చింది కాకుండా ఆ పేరుతో bonda uma గారిని ఏదో చేద్దాం అనుకున్నారు. ఆయన్ని అరెస్ట్ చేయాలంటే రాష్ట్రం మొత్తం ఇంకా చెప్పేదే ఉండదు, చూస్తారు మీరే అని చెప్పి తెలియజేస్తున్నా.
రైట్, అది కార్యకర్తలు మాత్రం చాలా ఉద్వేగంతో ఆవేశంతో మాట్లాడుతున్నారు. bonda uma మీద చెయ్యి వేస్తే మాత్రం అది ఎక్కడికైనా దారి తీసే అవకాశం ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా క్లిష్ట పరిస్థితికి వెళ్ళే అవకాశం ఉంటుంది. రాజకీయంగా ఎదుర్కోలేక ఇటువంటి పరిణామాలకి అధికార పార్టీ వాళ్ళందరూ చేస్తారని చెప్పుకొస్తున్నారు. మరి చివరికి పోలీసులు మరి అరెస్టు మరి చేస్తారా, ఎంక్వైరీ విచారణ నేపథ్యంలో తీసుకువెళ్తారా లేదో ఉత్కంఠ పరిధంలో మొత్తం విజయవాడ మొత్తం కూడా యొక్క కార్యకర్తల యొక్క గందరగోళ సిచ్యువేషన్లు అయితే ఉన్నారు. ఏం జరిగిద్ది అనేది ఉత్కంఠతో నెలకొందనే మనం చెప్పొచ్చు bonda uma ఇంటి దగ్గర నుంచి.